హాయ్ అండి, నేను సుధారాణి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వినాయకచవితి శుభాకాంక్షలు అందరికీ. మా వినాయక పూజ అయిపోయింది. విఘ్నేశ్వరుడిని చక్కగా అన్ని నైవేద్యాలు చక్కగా అన్ని పత్రిక అన్ని పెట్టుకొని పూజ విధానం అయిపోయింది. స్వామివారికి సమర్పించుకున్నాం. ఆ విఘ్నేశ్వరుడు అందరినీ ఎల్లవేళలా కాపాడాలని కోరుకుంటూ అందరికీ మంచి జరగాలి. మరొకసారి అందరికీ వినాయకుడి శుభాకాంక్షలు. Thank you. వినాయకుడికి పొంగలన్నా కుడుములన్నా చాలా ప్రీతిపాత్రం అన్నమాట. వినాయకుడి నైవేద్యాలు kudumulu చాలా ఇంపార్టెంట్. అందరికీ మంచి జరగాలి, అందులో నేను ఉండాలి. Thank you.